వచ్చినటువంటిది తిరిగి మునిగిపోయాను. చుట్టుప్రక్కల ఉన్న వారు చూసి ఆశ్చర్యపోయినారు. ఇంకా తర్వాత లీలావతి దుఃఖిస్తూ ఉండెను. తర్వాత కళావతి నది ఒడ్డు ప్రాంతానికి వెళ్ళేసరికి నా భర్త ఆమెను అడ్డగించుకొని, ఇదేమిటో కాదమ్మా, సత్యదేవుని మహిమే, మీరు ఆ యొక్క స్వామిని కొలవండి అని చెప్పగా స్వామికి సాష్టాంగ నమస్కారం చేసుకొని ఏడుస్తూ ఆ యొక్క సత్యనారాయణ స్వామి వారికి చివరిసారిగా కరుణ వహించి ఈ విధంగా చెప్పాను. ఓ వైశ్యుడా, నీ కుమార్తె ప్రసాదాన్ని భుజింపకుండానే తన భర్తను చూచుటకు వచ్చినది. ఆమె ఇంటికి వెళ్ళి యథాప్రకారంగా ప్రసాదం తీసుకొని వచ్చినచో అంతయు శుభమే కలుగును నాయనా అని చెప్పాను. ఆ విధంగా ఆకాశము నుండి వినబడినటువంటి మాట విని వెంటనే కళావతి తన ఇంటికి వెళ్ళి స్వామి ప్రసాదాన్ని స్వీకరించి వచ్చేసరికి మునిగిపోయినటువంటి పడవ తేలి నది ఒడ్డు ప్రాంతానికి వచ్చాను. చాలా సంతోషించుకుంటారు. ఇక ఆలస్యమేలా ఇంటికి వెళదామా అని లీలావతి కళావతి. కానీ అక్కడనే ఆ నది ఒడ్డు ప్రాంతాన్ని ఆ వైశ్యులు ఇద్దరు కూడా సత్యదేవుని వ్రతం ఆచరించిన తర్వాతనే ఇంటికి వెళ్ళిపోతారు. తర్వాత బ్రతికున్నంత కాలము పౌర్ణమి తిథి రవి సంక్రమణ దినంబున సత్యదేవుని యొక్క వ్రతం ఆచరిస్తూ జీవితాంతము వరకు సకల సుఖాలు అనుభవించునే కాక అంత్యమునకు స్వర్గలోకమునకు పోయిన వాడైతాడు. భగవాన్ శ్రీ సత్యనారాయణ స్వామి నమః. చతుర్థోధ్యాయం సమాప్తః. జయ బోలో రమా సహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి మహారాజ్ కీ. కొబ్బరికాయ కొట్టండి. నైవేద్యం భర్గో దేవస్య ధీమహి దివస్యంతవర్తజనావం స్వాహం సమానాయ స్వాహం ప్రాణాయ స్వాహం బ్రహ్మణే నమః. మధ్యే మధ్యే పాన్ ముద్రాజనం శుద్ధాజనం పూర్ణః కర్పూరం వెలిగివ్వండి. మంగళం పూర్వాయుతే మంగళం మంగళం వెంకటాఖ్యాయతే మంగళం మంగళం సత్యదేవాయతే మంగళం రత్నశైలస్థితాయుతే హిరణ్యపాత్రం పూర్ణం దదాతు తానే బ్రహ్మణోపహారతికరమాయుస్తేజో దదాతి. మంగళనీరాజనాయ మంగళం. గోవిందోహార గోవింద గోవింద ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద. ఇంద్రులారా, మరి ఒక చెప్త వినండి. పూర్వము తుంగధ్వజుడు అను రాజు ప్రజలను కన్న తండ్రి వలె చూస్తూ ఉండేవాడు. రాజ్యపాలన కూడా చేస్తూ ఉండేవాడు. ఆ యొక్క తుంగధ్వజుడు ఒకనాడు అరణ్యానికి పోయి అనేక జంతువులను సంహరించి తిరిగి ఇంటికి వస్తూ ఉండగా మార్గము మధ్యలో ఒక మారేడు చెట్టు క్రింద గొల్లలు ఉన్నారు. ఆ యొక్క గొల్లలు భక్తి శ్రద్ధలతో సత్యనారాయణ స్వామి వారి వ్రతము ఆచరిస్తున్నారు. ఆ వ్రతమును ఆచరిస్తూ ఉండగా ఆ రాజుగారు మాత్రము మనోగర్వముచే అక్కడ ఉన్న స్వామికి నమస్కారాలు కూడా చేయకుండా వెళ్ళిపోయి ఒక చోట కూర్చుండి ఉన్నాడు. తర్వాత ఆ గొల్లలు మాత్రము పూజ పూర్తిగా అయిన తర్వాత ముందుగా ప్రసాదాన్ని తీసుకుపోయి రాజుగారు పోయి ఆయన ముందు ప్రసాదాన్ని మరలా పూజాస్థలానికి పోయి అందరూ కూడా భక్తితో ప్రసాదాన్ని భుజించినారు. కానీ ఆ యొక్క రాజుగారు మాత్రము ప్రసాదాన్ని భుజింపకుండానే తన నగరానికి వెళ్ళిపోయినాడు. అందువలన ఆ యొక్క సత్యనారాయణ స్వామి వారికి కోపం వచ్చెను. ఆ విధంగా కోపము రాగా కుమారులు మూర్ఛపోయినారు. సకల సంపదలు హరించుకుపోయినాయి. క్రమముగా దరిద్రము సంభవించెను. అనేక కష్టాల పాలైనారు. వారి రాజ్యము కూడా తిరిగి వెళ్ళిపోయెను. తర్వాత ఆ యొక్క రాజుగారు తనలో తనకు తలపోసుకున్నాడు, ఎందుకు ఈ విధంగా అయినది అని ఆలోచించుకుంటూ ఉండగా, ఆహా, గొల్లలు ఇచ్చినారని నిజముగా భావించి స్వామివారి ప్రసాదాన్ని భక్షింపక తిరస్కరించితనా. అందుచేత ఆ యొక్క సత్యదేవులకు నాపై ఆగ్రహం కలగడం వలన నాకు ఇటువంటి స్థితి కలిగినదా ఏమిటి అని ఆలోచించుకుంటాడు. ఆలోచించుకొని వెంటనే మరల ఆ యొక్క రాజుగారు ఆ యొక్క గొల్లల చెంతకు పోయి వారిని పిలిపించి అక్కడనే మరలా భక్తి శ్రద్ధలతో సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరిస్తాడు. ఆ వ్రత ప్రభావం ఆ యొక్క రాజుగారికి నూరుగురు కుమారులు ఎక్కడనో ఒక చోట బ్రతికే ఉంటారని తెలుసు. తర్వాత క్రమక్రమంగా సత్యదేవుని వ్రతం ఆచరిస్తూ ఉంటాడు. రాజ్యం కూడా మరలా అతనికి దక్కెను. ప్రతి సంవత్సరం సత్యదేవుని వ్రతం ఆచరిస్తూ పుత్రవంతుడై బ్రతికున్నంత కాలము సుఖముగా ఉండి అంత్యమున స్వర్గలో. ఈ మహాప్రభావమైనటువంటి యొక్క వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఎవరు ఆచరింతురో, ఎవరు ఈ కథను భక్తితో విందురో వారు ధనవంతులు, బంధనములు పొందిన వాడు విముక్తిని పొందును, భయగ్రహస్థులకు భయముతులకును సకల భీష్టాలను పొందిన వారే అంత్యమున స్వర్గలోక ప్రాప్తి పొందుదురు. కావున సర్వ ఈ యొక్క సత్యదేవుని యొక్క వ్రతము ఆచరించిన మానవుడు సర్వ దుఃఖాలు నివారణు కనుక సత్యనారాయణ స్వామి వ్రతము చేయవలసిన ఆవశ్యకము, వ్రత విధానాన్ని, ఈ వ్రతం యొక్క మహత్యమును మీకు వివరంగా వివరించడము. కలియుగమున సత్యనారాయణ కలియుగమున సత్యనారాయణ స్వామి మరికొందరు సత్యదేవుడు అని రకరకాలుగా స్వామిని పిలుచుకుంటాడు. సనాతనుడైనటువంటి ఈ యొక్క కలియుగమున అనేక అవతారాల రూపములు పొందిన వాడే భక్తులను కాపాడుచు వారి వారి కోరికలు తీర్చుతూ ఉండేవాడు. ఈ వ్రతాన్ని చేయుటకు శక్తి లేకున్నచో ఎవరైనా ఈ యొక్క ఈ వ్రతమును చేయుచుండగా చూచినను భక్తి శ్రద్ధలతో కథలు విన్నను సత్యదేవుని అనుగ్రహం వలన సకల కష్టములు తొలగిపోవును, సకల సంపదలు కలుగును. ఇది శ్రీ స్కాంద పురాణే రేవాఖండే పంచమో అధ్యాయం సమాప్తః. జయ బోలో రమా సహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి మహారాజుకి. కొబ్బరికాయ కొట్టి ధియో యో న ప్రచోదయాత్. సత్యం స్వాహ, అపానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే నమః. అలా చూపించి కిందికి వదిలేయండి మూడు సార్లు. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి, ఉత్తరాపోషణం సమర్పయామి. అమృతమస్తు. శ్రీ నారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలచి హారతులెవరమ్మ. నారాయణుని సేవకురారమ్మ, స్వామిని కొలచి హారతులెవరమ్మ. జన్మ తరించునట శ్రీ సత్యనారాయణుని మనసారా స్వామిని కొలచి హారతులెవరమ్మ. దైవం ఈ దైవం అన్నవరములో వెలసిన దైవం, ప్రతి ఇంటికి దైవం శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ. ఓం తత్సత్యం, ఓం తత్సర్వం, ఓం తత్పరాన్ నమః. విశ్వమూర్తిశోత్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వం ఇంద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మోజ్యోతిరస్త్వం మృతం బ్రహ్మ భూర్భువస్వరం. ఈశాన సర్వ విద్యానామీశాన సర్వభూతానాం బ్రహ్మా శివో మే అస్తు సదాశివో. తద్విష్ణోః విద్మహే వాసుదేవాయ నమః తన్నో విష్ణు ప్రచోదయాత్. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్. సాయినాథాయ విద్మహే దత్తరూపాయ ధీమహి తన్నో సాయినాథ తన్నో నారాయణ స్వామి నమః. సువర్ణదివ్యమంత్ర పుష్పం సమర్పయామి. యథాస్థాన ఆత్మ ప్రదక్షిణ నమస్కారాలు. ఆత్మ ప్రదక్షిణ చేయండి. జన్మాంతరకృతాని జాతాని తాని పునశ్చరే ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ త్రాసవత్సల అన్యదాశనం తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో జనార్దన, రక్ష రక్షో పరమేశ్వర, రక్ష రక్షో పరమేశ్వరి, రక్ష రక్షో నారాయణ, రక్ష రక్షో రమా సహిత వీర వెంకట సత్యనారాయణ స్వామినే నమః. అనయా ధ్యానావాహనాని సకలకాల సర్వకాల సిద్ధిరస్తు, ఆయురారోగ్యైశ్వర్యాభిరస్తు, దినదినాభివృద్ధిరస్తు, మనోవాంఛలాయుర మనోవాంఛ సిద్ధ్యత దేవతా గ్రహకార్య దోష పరిహార నివృత్తిరస్తు. రో మనోవాంఛల్యత శ్రీ రమా సహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి అనుగ్రహ సిద్ధిరస్తు తథాస్తు. అక్షింతలు ఆ యొక్క స్వామి వద్ద ఆ యొక్క ఫోటో దగ్గర వేసి నమస్కారాలు చేసుకోండి.